హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, మరో తీవ్ర విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ఘటనలో అరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో డెబ్బై నాలుగు మంది దాకా కూడా గల్లంతయ్యారని ఐక్యరాజ్య సమితి అయితే చెప్తుంది. అసలు ఏం జరిగింది చూసినట్లయితే కనుక, దేశంలో తీవ్ర విషాదం ఘటన చోటు చేసుకుంది. ఆఫ్రికన్ వలసదారులతో ప్రయాణిస్తున్న పడవ ఆదివారం నాడు యమన్ తీరంలో అయితే బోల్తా పడింది. ఈ ఘటనలో అరవై ఎనిమిది మంది మరణించారు. మరో డెబ్బై నాలుగు మంది గల్లంతయ్యారని ఐక్యరాజ్య సమితి ఆ సంస్థ అయితే కనుక వెల్లడించింది. సంపన్న గల్ఫ్ అరబ్ దేశాలకు చేరుకోవాలనే ఆశతో ఆఫ్రికన్ వలసదారుల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. పడవ ప్రమాదంలో కేవలం పన్నెండు మంది వలసదారులు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని స్థానిక వార్తా సంస్థలు అయితే వెల్లడించాయి. ఈ ఘటనపై స్పందించిన యమన్లోని అంతర్జాతీయ వలస సంస్థ అధిపతి అబ్దు సత్తోర్ ఎస్ఓఎన్ మీడియాతో మాట్లాడుతూ పడవలో మొత్తం నూట యాభై నాలుగు మంది ఇథియోపియన్ వలసదారులు అయితే ప్రయాణిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిలో యాభై నాలుగు మంది మృతదేహాలు కన్ఫర్ జిల్లా తీరంలో లభ్యమయ్యాయని వెల్లడించారు. మృతదేహాలను జింజిబార్ నగరంలోని ఆసుపత్రికి తరలించాలని అధికారులు వెల్ తెలిపారు. ఇక గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కూడా బలమైన అలల కారణంగా గాలింపు చర్యలు అయితే కష్టంగా మారిందని ఆయన పేర్కొన్నారు. ఓవరాల్గా చూస్తే మొత్తం నూట యాభై నాలుగు మంది ప్రయాణిస్తుంటే అందులో అరవై ఎనిమిది మంది మరణించారు, డెబ్బై నాలుగు మంది గల్లంతయ్యారు. వారి ఆచూకీ ఇంకా తెలియలేదు. కేవలం పన్నెండు మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని అయితే చెప్తూ ఉన్నారు.